హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు ఛానల్స్లలో చూస్తున్నారు కదా, మనం వాయిస్ ఇచ్చిన వాయిస్ వేరేలాగా వస్తుంది, ఏఐ వాయిస్లో ఇంగ్లీష్లో వస్తుందని అంటున్నారు, అండ్ సాంగ్స్ కూడా వేరేలాగా వస్తున్నాయి అని అంటున్నారు కదా. అది నాదేం లేదు, యూట్యూబ్ అప్డేటే. మన వీడియోస్ వేరే కంట్రీస్కి కూడా రీచ్ కావడానికి అది ఒక మంచి అప్డేట్ అంతే. దానికైతే ఒక రెండు ఆప్షన్స్ అయితే ఇచ్చిర్రు యూట్యూబ్ వాళ్ళు, అదేంటో నేను మీకు చెప్తాను. ఇప్పుడు అందరికి అట్లనే వస్తున్నాయి కదా. ఇప్పుడు నేను యూట్యూబ్ ఓపెన్ చేసి మీకు చూపిస్తా క్లియర్గా. వాయిస్ కూడా ఎట్లుందో.
Sargan Angelicina Siru Pule Ven.
ఇట్లా వచ్చింది కదా ప్రతి ఒక్కరికి. ఇదేంటంటే ఇగో పైన త్రీ డాట్స్ ఉన్నాయి కదా, మూడు చుక్కలు. ఇది ఒత్తిన తర్వాత మనకైతే ఇక్కడ 1, 2, 3, 4, fourth one audio track అని ఉంది కదా, ఆడియో ట్రాక్ క్లిక్ చేయాలి. చేసిన తర్వాత ఇప్పుడు పైన ఏముంది మనకి, first tick English United States అని ఉంది కదా. ఏదైతే క్లిక్ చేసి ఉన్నదో అది కాకుండా ఇంకొకటి పెట్టుకుంటే మనకైతే మన లాంగ్వేజ్ లాగా వస్తుంది అన్నట్టు సాంగ్. అది బాగుంటుంది, పెట్టుకోండి. ఒరిజినల్ ఇది పెట్టాలి. ఇప్పుడు చూడండి సాంగ్.
ఇలా పనే చేసిన మా నాయన మహారాజోలే జాదెరా.
చూసిరా డిఫరెన్స్? ఆ ఆప్షన్ క్లిక్ చేసుకుంటే మనకైతే మంచిగా మన స్లాంగ్లో వస్తుంది వాయిస్ అయితే, ఓకేనా? ఏమైనా డౌట్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను క్లియర్ చేస్తా, ఓకే.